హాయ్ అండి, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మమ్మల్ని ఇంకా ముందు ముందుకి తీసుకుని వెళ్తారని చెప్పని ఆశిస్తూ ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మా యొక్క మరదల యొక్క కుమార్తె అయినటువంటి చిరంజీవి సంహిత యొక్క ఫంక్షన్ కార్యక్రమాలు దగ్గరకు వస్తూ ఉన్న సందర్భముగా ఈరోజు మరి మా యొక్క బంధువులంతా కూడా మా ఇంటి దగ్గరికి రావడం జరిగింది. చక్కగా పిండి వంటల కార్యక్రమాలు, అదేవిధంగా మరి ఫంక్షన్కి మరి 3 రోజుల ముందే కారం, మామిడికాయ కారం వేసినట్లయితే, పెట్టుకున్నట్లయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో పెనగంచిపూర్ గ్రామం నుండి మా అన్నయ్య గారి దంపతులు, అదేవిధంగా మీనవోలు గ్రామం నుండి అన్నయ్య వాళ్ళు, మరి వారి పిల్లలు వీరందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. మామిడికాయ కారంతో పాటుగా మరి అమ్మాయికి వడి నింపడానికి మరి కారపూస, అదేవిధంగా అరిసెలు, ఇవి మనమే చేసుకుంటే ఇంట్లో బాగుంటుంది అనే ఉద్దేశంతో మరి పిల్లలందరూ కూడా అప్పటికప్పుడు అనుకోకుండా శనగపిండి, అదేవిధంగా నూనె ఇవన్నీ తీసుకొని రావడం, చక్కగా వాళ్ళు ఓపికతో పిల్లలంతా కూడా కలిసి మరి ఈ చక్రాలు, అదేవిధంగా అరిసెలు, అదేవిధంగా చలిమిడి ఇవన్నీ కూడా చేయడంతో పాటుగా మరి భోజనాల్లో కావలసినటువంటి మరి పచ్చళ్ళలో భాగంగా మరి ముందుగానే 2 రోజుల ముందే ఈ యొక్క మామిడికాయ కారం వేసినట్లయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో మా యొక్క పెనగంచిప్రోలు గ్రామ వాస్తవ్యులు శివరాంభట్ల వేణుగారు, ఉషశ్రీ గారు దంపతులు, వారి పిల్లలు, అదేవిధంగా శివరాంభట్ల పవన్ కుమార్ శాస్త్రి గారి యొక్క భార్య అయినటువంటి విజయలక్ష్మి గారు, మరి వీరంతా కూడా కలిసి చక్కగా వచ్చి ఉదయం పూట వాటికి కావలసినటువంటి పదార్థాలన్నీ కూడా తీసుకొచ్చినటువంటి వాటన్నింటినీ జాగ్రత్తగా తీసి మరి కారానికి ఏర్పాట్లు చేసుకోవడం, చక్కగా మంచి రుచికరమైనటువంటి కారాన్ని మా వేణన్నయ్య దగ్గర ఉండి కొలతల ప్రకారంగా వాళ్ళ అక్కగారు చెప్పిన విధంగా కొలతల ప్రకారంగా ఆ కారానికి ఏమేం కావాలి, ఉప్పు, అదేవిధంగా కారము, ఆవపిండి ఇవన్నీ కూడా సరిసమానంగా ఏ విధంగా పోయాలో ఆ విధంగా పోసి ఆ యొక్క కారాన్ని కలపడం జరిగింది. ఈ లోపల మరి ఇంకో కారం ఉసిరికాయ కారం కూడా ఈరోజే పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఉసిరికాయలు కూడా మరి మేము ఖమ్మం నుంచి వచ్చేటప్పుడు తీసుకురావడం జరిగింది. ఆ తీసుకొచ్చినటువంటి ఉసిరికాయలను కూడా మరి ఈ యొక్క ఫంక్షన్ కార్యక్రమానికి కారం పెట్టాలనే ఉద్దేశంతో ఆ ఉసిరికాయ కారం కూడా వేయడం జరిగింది. వాటితో పాటుగా ఈ యొక్క చక్రాలు, మరి పిండి వంటలు ఏవైతే ఉన్నాయో ఆ పిండి వంటల కార్యక్రమాలంతా కూడా ఈరోజు మరి వచ్చినటువంటి మా బంధువులందరూ కూడా కలిసి మరి మధ్యాహ్నం 12 గంటల దగ్గర నుంచి వారు వచ్చి భోజనాలు చేసుకున్న తర్వాత 2 గంటల దగ్గర నుంచి ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించి మరి రాత్రి 8 గంటల వరకు ఇవన్నీ కూడా పూర్తి చేసి మరి వారి ఇళ్ళకి వెళ్ళడం జరిగింది. మరి మా అమ్మాయి యొక్క ఫంక్షను 13వ తేదీ సోమవారం రోజున కనుక మరి ముందుగానే ఆ రోజు హడావుడి లేకుండా మరి భోజనాల్లో ఇవి ముఖ్యమైనటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి ముందుగానే చేసుకొని మరి మామిడికాయ కారం, అదేవిధంగా ఉసిరికాయ కారం, అరిసెలు, కారపూస ఇవన్నీ కూడా మనం సొంతగా ఇంట్లో చేసుకున్నట్లయితే బాగుంటుందనే ఉద్దేశంతో ఇవన్నీ సామాన్లు తెప్పించి అందరం కలిసి ఈ యొక్క పిండి వంట, అదేవిధంగా ఇంకా ఈ విధంగా చూసినట్లయితే వారు ఆ యొక్క మామిడికాయ కారాన్ని కలుపుకోవాలి అని మా వీడియో ద్వారా మరి తెలియజేసినట్లుగా ఉంటుందనే విధంగా ఈ యొక్క వీడియోని తీయటం జరిగింది. ఈ యొక్క వీడియో చూసేటువంటి వారంతా కూడా కారాన్ని ఈ విధంగా పెట్టుకొని చక్కగా మరి ఈ యొక్క ఉసిరికాయలు కూడా ఈ విధంగా చేసుకొని ఉసిరికాయ కారాన్ని, మామిడికాయ కారాన్ని పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.